ఎన్ని ఉన్నాయి?
31 నెమలు ఉన్నాయి సార్.
ఏం పేరు నీ పేరు?
శేఖర్ సార్.
ఈ గతంలో చంగా ఎక్కువ ఉండేది కదా పచ్చులు.
ఏ సార్?
గతంలో పచ్చులు ఇంకా ఈ నెమళ్ళు ఎక్కువ ఉండేటివి కదా.
ఉండేటండి, మొన్ననే సార్ వచ్చింది. ఇంతకుముందు ఏమో నాకు తెలియదు సార్.
ఆ?
నేను మొన్న వచ్చినా సార్.
మామూలుగా ఫుడ్ ఏ విధంగా ఏమేమి పెడుతున్నారు ఇంటికి?
ఈము ఫీడు, ఈము ఫీడు, దాంట్లో వచ్చేసి వేరుశనగ పప్పు, బుడ్డ శనగపప్పు, ఈ సద్దలు, జొన్నలు, పప్పులు, బొరుగులు అన్నీ కలిపి దానా పెడతాం సార్.
ఆ? ఆ. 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 అవునా? ఇప్పుడు మామూలుగా దీనికి ఈ గుడ్లకు వచ్చే సీజన్ ఎప్పుడు గుడ్లకు వస్తాయి ఇవి?
ఇది ఈ టైమే సార్. ఇప్పుడు గుడ్లకు వచ్చినాయి సార్.
గుడ్లకు వచ్చినాయా?
అవును సార్.
మామూలుగా ఎన్ని గుడ్లకు వచ్చినాయి ఐడియా ఉందా?
4 రూములు వచ్చాయి సార్ అంతే.
4 రూములో ఎన్ని గుడ్లు పెట్టినాయి ఇప్పటి వరకు?
ఒక 30 దానా పెట్టినాయి సార్.
30 గుడ్లు. అవి ఉత్పత్తి అయితే 30 పిల్లలు అవుతాయి.
అన్నీ కావు సార్, దాంట్లో 10, 15 అంతే.
10, 15ఏనా?
అంతే సార్.
ఆహా, అప్రాక్సిమేట్లీ 10, 20, 10 సంవత్సరాల పైన అయింది కదా.
సార్ అవును సార్.
10 సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే అంతకుముందే చాలా ఎక్కువ పచ్చులు ఉన్నాయి, ఇప్పుడు ఏమి నెమళ్ళు తగ్గిపోయినాయి కదా.
తగ్గిపోవడం అంటే వేసవిలో కొన్ని జబ్బులు పడతాయి అట్లా.
డాక్టర్లు రెగ్యులర్గా వస్తున్నారా?
మంత్లీ 2 టైమ్స్ వచ్చి చెకప్ చేసుకొని పోతాం.
ఫుడ్ కూడా సరిగా పెట్టడం లేదని అంటున్నారు అందరూ. చాలా పెడుతున్నారా?
ఏం లేదే, బాగుంది. ఉదయం సాయంత్రం సార్.
ఎవరు మీకు ఇక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్?
బాలసుబ్రహ్మణ్యం.
బాలసుబ్రహ్మణ్యం గారా? అదే పశువులకు సంబంధించి సరిగా చూడడం లేదు, వాటికి ఆహారం కూడా సరిగా పెట్టడం లేదు, నెగ్లెక్ట్ చేస్తున్నారు, అందువల్లే నాకు చాలా నెమళ్ళు చనిపోయినాయని అపవాదం ఉంది కదా. ఇవి రాత్రి మామూలుగా ఏ టైంలో లేస్తాయి?
ఏ టైంలో లేస్తాయంటే సార్?
అంటే మామూలుగా అవి ఆహారం ఏ టైంలో తింటాయి? మామూలుగా నీళ్ళు
తింటానే ఉంటాయి, సిదుగుతానే ఉంటాయి, నీళ్ళు తాగుతానే ఉంటాయి.
కంటిన్యూగా
ఎప్పటికీ ఏదో ఒకటి గింజ కొరక తింటానే ఉంటాయి.
అంటే పడుకోవా?
మన మాదిరి అది కొమ్మలు కట్టి సార్ పైన
ఎన్ని గంటలకు మామూలుగా ఏ టైంకి నిద్ర ఎక్కేసి నిద్రపోతాయి?
చీకటి పడతానే దాంట్లో మీదకి ఎక్కేస్తాయి.
మళ్ళీ ఎన్ని గంటలకు లేస్తాయి అవి?
మా పొద్దున్నే లేస్తాయి కోడి మాదిరి.
మామూలుగా ఇవి తెల్లారితానే అరుస్తే అరవడము వాటి ఆ!
అరుస్తాయి సార్. కూత వేయవు కానీ లేచినప్పుడు రెక్కలు విదిలించి అరుస్తాయి అంతే.
ఆ! ఆ! వాటికి ఫుడ్ మాత్రం ఎన్నిసార్లు పెడతారు రోజుకి?
ఉదయం సాయంత్రం సార్.
2 టైమ్స్ పెడతారు. 2 టైమ్స్ మొత్తం ఎన్ని కేజీలు పెడుతున్నారు ఇంటికి?
ఉదయం 4 కేజీలు, సాయంత్రం 3 కేజీలు, 7 కేజీలు.
హ్మ్. మొత్తం 7 కేజీలు పెడతారు ప్రతిరోజు. శనగిత్తనాలు కానీ ఇప్పుడు చెప్పినటువంటి.
మొత్తం అన్నీ.
ఆ! ఆ! ఈ డాక్టర్లు వారానికి వస్తారా?
మంత్లీ 2 సార్లు వస్తారు సార్.
నెలలో 2 సార్లు వస్తారా? ఆ! ఏదన్నా బాగా ఇంతకుముందు ఈ 4 నెలల పీరియడ్‌లో ఏమైనా చనిపోయినట్టు ఏమైనా
లేవు లేవు, ఈ నేను వచ్చినప్పటి నుంచి ఒకటి కూడా ఏం లేదు.
అంతకుముందు చనిపోయినాయంట కదా!
అది నాకు తెలియదు సార్, తెలియదు.
మీకు తెలీదా? ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.